అందరికీ నమస్కారం అండి. మనం ఇప్పటివరకు తోడబుట్టిన వాళ్ళ మధ్యనే గొడవలు ఉంటాయి, పడదు ఎక్కువ, ఒకరంటే ఒకరికి పడదు అని చెప్పేసి చాలాసార్లు చెప్పుకుంటూ ఉన్నాం. కానీ కొంతమంది కన్న తల్లులు ఉంటారండి, నిజంగా ఎంత వాళ్ళది గుండో ఇంకేమన్నానో మనకైతే అర్థం కాదు. కానీ అలాంటి తల్లులకు నిజంగా నమస్కారం చేయాలి. పిల్లలు ఎంత తప్పు చేసినా కూడా తల్లి కడుపులో పెట్టుకుంటుంది అని అంటారు. అంటే అది కన్న తల్లి ప్రేమ, పేగుబంధం అలా ఉంటుంది. తన బిడ్డలను తను కడుపులో పెట్టుకుంటుంది, పాపం ఎంత తప్పు చేసినా అని మనం అనుకుంటూ ఉంటాం, సామెతలు కూడా చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఈ రోజున ఒక ఆయన నాకు మెసేజ్ పెట్టారండి, చాలా పెద్ద స్టోరీ పెట్టారు. ఇక్కడ స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి. పాపం ఆయన బాధ నిజంగా మా చదువుతూ ఉంటే నాకైతే చాలా బాధ అనిపించింది. ఆయన చెప్పారు, ఖచ్చితంగా మీరు వీడియో చెయ్యాలండి, నాలాగా ఇంకెవరైనా ఉన్నారా, మీరు కొంచెం ధైర్యాన్ని ఇచ్చే మాటలు అయితే చెప్పండి, నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నానని చెప్పడం జరిగిందండి. అందుకోసం ఆయన కోసమనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆయన స్టోరీ ఏంటో నేను చెప్తాను, మీరే ఆన్సర్ చేయండి. నిజంగా అలాంటి తల్లులు ఉన్నారా, లేకపోతే ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏం ఆన్సర్ చెప్పాలనేది అయితే ఈ కుటుంబానికి ఉన్న కథ అయితే మీ మీరు విన్న తర్వాత కామెంట్ అయితే చెయ్యండి. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. ఆయనకు నలభై సంవత్సరాలు, ఒక అన్నయ్య, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, తల్లి ఉన్నారు. అన్నయ్య యూఎస్లో సెటిల్ అయిపోయారు, ఇంకా ఆయన లైఫ్ ఆయనదే, ఏం పట్టించుకోరు. ఇద్దరు చెల్లెల్లో పెద్ద చెల్లెలకు మ్యారేజ్ అయిపోయింది, తన సంసారం తనది. అలాగే చిన్న చెల్లెలు పెళ్ళి కాలేదు, తల్లి చిన్న చెల్లెలు కలిసి ఉంటారు. ఈయనకు వచ్చేసి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు, భార్యతో విడాకులు తీసుకున్నారు, రెండు సంవత్సరాలు అయ్యింది. ఈ ఒంటరిగా ఉంటున్నారు, భార్య ఇంకా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయింది, ఇంకా ఒంటరిగా ఉంటున్నారు. అయితే పెద్ద చెల్లెలు ఎప్పుడైనా అన్నయ్య రాని తను ప్రేమగా పిలిచి మాట్లాడుతుంది, ఎప్పుడైనా పండగలు కానీ పిల్లల పుట్టినరోజులు ఉన్నప్పుడు అయితే మాట్లాడుతుంది ఫోన్ చేసి అప్పుడప్పుడు. ఇంకా అన్నయ్య అయితే అస్సలు ఫోన్ చేయరు. ఈ చిన్న చెల్లి అయితే అసలు మాట్లాడే మాట్లాడదు. ఇంకా తల్లి విషయానికి వస్తే తల్లికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రతి నెల ఈయనే మందులు కొని పట్టుకెళ్ళి నెల నెల ఇస్తూ ఉంటారు. ఎందుకంటే కొడుకుగా తన బాధ్యత కాబట్టి తన బాధ్యతను తను నిర్వహిస్తున్నాడు. మరి ఒక సాఫ్ట్వేర్ జాబ్ అయ్యుండి అంత సంపాదించుకుంటూ కూడా తల్లికి మందులు ఇవ్వడానికని వెళ్తే ఆ తల్లి మందులు తీసుకుని అన్నీ తీసుకుని, నాన్న ఎలా ఉన్నావు, భోజనం చేసావా, ఆఫీస్కి వెళ్ళావా, ఏం చేస్తున్నావు ఏంటని మంచి చెడ్డగా అని తిన్నావా అని కూడా ఆ తల్లి అయితే అసలు అడగదటండి. తీసుకుని ఇంకా వెళ్ళు, లేట్ అయిపోతుంది, లేకపోతే చీకటి అయిపోతుంది, లేకపోతే వర్షం వచ్చేలాగుంది, ఇంకా వెళ్ళు వెళ్ళు అని అనేసి అయితే పదే పదే అంటూ ఉంటుందంటండి. మరి అలాంటి తల్లులు కొడుకుని చూడగానే ఈ ప్రేమను ఒలకపోసే తల్లులు చాలామంది ఉన్నారు. కానీ ఇలాంటి తల్లుల్ని ఏమనాలో అయితే నాకు అర్థం కావట్లేదు. ఆవిడ కన్న తల్లా పెంచిన తల్లా నాకు నాకైతే అసలు అర్థమే కావట్లేదు, సవితల్లా అని అనిపించింది నాకైతే. ఆయన చెప్తుంటే అంత బాధపడుతున్నా, కన్న తల్లే ఇంకెప్పుడు చూసినా వెళ్ళు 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 ఇదే మాట మాట్లాడుతుంది. ఇంటికి వెళితే కూర్చోమని చెప్పి ఒక పూట భోజనం కూడా పెట్టదు ఆవిడ.
అలాగే పెద్ద కూతురు వాళ్ళ బాబు బర్త్డే అయితే ఈయన ఒకసారి పిలిచిందటండి. పిలిస్తే ఆ బంధువులందరూ ఉండగానే సరే ఒక గంట సేపు అయింది, భోజనాలు అందరూ చేసిన తర్వాత ఇంకా తల్లి వెనకాలే పడి, ఈ నాన్న వాన వర్షం పడిపోతుంది వెళ్ళిపో, ఇంకా ఇంటికి వెళ్ళిపో, చీకటి అయిపోతుంది, ఇంకా వెళ్ళిపో వెళ్ళిపో అని వెన వెనకాల వెనకాల పడుతూ పదే పదే అనడం మొదలెట్టింది. బంధువులందరూ ఉన్నా సరే ఆయన ఇంకా చాలా బాధపడి ఇంకా కన్న తల్లి ఇలా అనేసరికి అవమానంగా అనిపించి ఇంకా ఆయన ఆ రోజున చేతిలో బండి లేకపోయినా సరే బస్సు ఎక్కారు. బస్సు ఎక్కిన తర్వాత ఇంకా వాళ్ళ అమ్మ మాటలనే పదే పదే గుర్తు చేసుకుని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి బస్సులో ఏడ్చుకుంటూ ఆయన దిగాల్సిన ప్లేస్లో కూడా దిగకుండా చాలా దూరం వెళ్ళిపోయారు. అలాగే అప్పుడు బస్ కండక్టర్ చూసి ఆయన డిప్రెషన్లో ఉన్న ఆయన లేపి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగి పాపం ఆయన తర్వాత దిగ దిగడం జరిగింది బస్సు. ఆయనకు అనిపించిందంట ఆ రోజున, నేను ఎందుకు బతకాలి, నేను ఎవరి కోసం బతకాలి, నాకు నేను ఈ ప్రపంచానికే నేను బరువు అయిపోయాను, నేను చచ్చిపోతే బాగుండు, నాకు ఎవరూ లేరు, నన్ను ఓదార్చే వాళ్ళు లేరు, నాతో మాట్లాడే వాళ్ళు లేరు, ఇంకా నా జీవితం ఇంతే అని చెప్పేసి ఆయన చాలా బాధపడుతూ మెసేజ్ అయితే పెట్టారు. అలాగే ఆయనకు పిల్లలు గుర్తొచ్చినప్పుడు ఆయన పిల్లల్ని ఆడించిన ప్లేసు ఏదైతే ఉందో పార్కు, ప్రతి సండే అక్కడికి వెళ్ళి వాళ్ళ పిల్లలతో ఆడుకున్నవన్నీ చూసి జ్ఞాపకాలను చూసి గుర్తు చేసుకుంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుని బాధపడుతూ ఉంటారు అక్కడ కొంతసేపు కూర్చుని. చూడండి మరి అలాంటివి తండ్రులు నిజంగా ఆయన దురదృష్టం ఏమో ఇంకా వాళ్ళ భార్యతో డైవర్స్ అయిపోయా ఇంకా ఆ గొడవ అక్కడికి సెట్ అయిపోయింది. మరి తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు కదండి, అలాగే కన్నతల్లి ఉంది, కన్నతల్లి ఓదార్చాలి కదండి, బాబు ఏం అయిపోయింది అయిపోయిందిలే నాన్న మేము ఉన్నాంలే అని చెప్పాలి కదా. పోనీ ఈ పెళ్ళి కాని చెల్లెలు ఉన్నది, ఆ తల్లి చెల్లెలు ఈయన ముగ్గురు కలిసి ఒక దగ్గర ఉండి ఉంటే ఈ చెల్లెలు పెళ్లి చేసిన తల్లి కొడుకు ఒక దగ్గర ఉండి కొడుకుకి ఇంత అన్నం వండి పెట్టచ్చు కదండి. ఇంక అంతకన్నా ఆనందం ఏముంది. ఆయన అసలే బాధలో ఉన్నారు, ఆయన దగ్గర డబ్బులు తీసుకుంటారు, ఆయన ఇచ్చే మందులు తీసుకుంటారు, అన్నీ తీసుకుంటారు, కానీ ఆయనకి ఇంత అన్నం పెట్టరా, ఒంటరిగా ఉన్నారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాడు, నా కొడుకు బాధలో ఉన్నాడని నా తల్లికి బాధ అనిపించలేదా? ఇలాంటి తల్లులు ఉన్నారా అండి? చెప్పండి మీరే, అసలు ఇలాంటి తల్లులు ఉంటారా? కొడుకుని చూడగానే ఎంత ప్రేమ ఉండాలండి అసలు. ముందు అంటారు పెళ్ళం జేబు చూస్తుంది, త తల్లి కడుపు చూస్తుందని ఏదో సామెత చెప్తూ ఉంటారు. కానీ ఏదండి ఇలాంటి తల్లుల్ని చూస్తున్నప్పుడు అలాంటి సామెతలు ఏంటా అని అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. ఆయన నిజంగా వాళ్ళ అమ్మ గురించి ఎంత బాగా తోడబుట్టిన వాళ్ళంటే సరే పోన్లే ఒకళ్ళంటే ఒకళ్ళు పడదాం, కన్న తల్లికి కొడుకు మీద ప్రేమ ఉండదా అండి? మరి బిడ్డ మీద తల్లికి ప్రేమ ఉండదా? మరి ఏం అసలు ఏమనాలో కూడా నాకు అర్థమే కావట్లేదు. నా జీవితం వేస్ట్ అండి, ఇంకా నాకు చనిపోవాలనిపిస్తుంది, ఇంకా చెప్పాలంటే నా స్టోరీ చాలా ఉంది, నేను కొంచెమే చెప్పాను అని బాధపడుతున్నారు. నిజంగా ఇలాంటి తల్లులు ఉంటే ఓదార్చండి అమ్మ. మీరు ఇప్పటికైనా ఇలాంటి వీడియోలు చూసైనా సరే మీరు జ్ఞానం తెచ్చుకొని మీ బిడ్డను దగ్గరికి తీసుకోండి. ఆయన డిప్రెషన్లోకి వెళ్ళారు, ఒంటరిగా ఉన్నారు, ఇప్పుడు ఆత్మహత్య ఏదైనా చేసుకున్నారే అనుకో, అసలు మొత్తానికి కొడుకే లేకుండా అయిపోతారు కదా మీకు. అప్పుడు లబోదిబోమంటే పడి నా కొడుకు పోయాడని ఏడవడానికి వస్తారా మీరు? బతుకున్నప్పుడు పట్టించుకోరే, ఆయన మనసులో ఏముందో తెలుసుకోరే, ఆయనకి ఇంత అన్నం పెట్టరే, కష్టంలో ఉంటే ఓదార్చరే.
ఏం కన్నారమ్మా మీరు? పిల్లల్ని కన్నారా, రాళ్ళని కన్నారా, లేకపోతే ఇంకేమన్నా కన్నారా మీరు? మీరే రాళ్ళ లేకపోతే? అయినా ఖచ్చితంగా ఈ వీడియో చెయ్యండి, నేను నేను చెప్పిందంత వీడియో చెయ్యండి, ఎవరైనా కొంతమంది అయినా మారతారని అని ఖచ్చితంగా చెయ్యమని అడిగితేనే నేను ఈ వీడియో చేశాను అనమాట. ఉన్నారండి మీకు తెలిసిన వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా? భార్య లేకపోతే లోకువా? రెండు సంవత్సరాల వరకు వాళ్ళ అన్నయ్య మాట్లాడారు, బంధువులు మాట్లాడారు, అక్క చెల్లెలు మొత్తం అందరూ మాట్లాడేవారు ఫోనులు చేసి. ఎప్పుడైతే రెండు సంవత్సరాల కిందట వాళ్ళ భార్యతోటి విడాకులు అయిపోయి ఇంక అప్పటి నుంచి ఎవ్వరు బంధువులు కానీ ఎవ్వరు కూడా ఫోనులు చేయరు, మాట్లాడరు ఆయనతో. ఇంకా ఆవిడ లేకపోతే ఇంక ఈయన మనిషి కాదా, ఏం కాదా, ఈలోపు ఏమన్నా చెడిపోయినట్ట? ఎంతమంది అండి పాపం. ఆడవాళ్ళమైతే గబగబా చెప్పేసుకుంటాం ఉన్న కడుపులో ఉన్న బాధని, కానీ మగవాళ్ళు చెప్పుకోలేక ఇలాంటివి నాలాంటి వీడియోలు ఏమన్నా చూసినప్పుడు వాళ్ళు పాపం బాధ కలిగి మనసులో ఉన్న మాటని ఇలా ఒక కామెంట్ దూరంలో చెప్పుకుంటున్నారు పాపం వాళ్ళు. ఎవరు చేయట్లేదు ఇలాంటి వీడియోలు, ఎవరు చేయట్లేదు. చాలామంది అంటున్నారు మీరే మగవాళ్ళ గురించి చేశారండి, ఎక్కడ ఎవరు చేయట్లేదు, ఎప్పుడు ఆడవాళ్ళ గురించే మాట్లాడతారని అని చాలామంది అంటున్నారు. వాళ్ళని కూడా అర్థం చేసుకోండి. మనిషి ఉన్నంత వరకే ఏదైనా, మనిషి పోయిన తర్వాత ఇంకేం ఉండదు అక్కడ. ఏం ఏడ్చినా ఉండదు, వాళ్ళ మీద ప్రేమలు ఒలుకు పెట్టినా ఉండదు, ఏం మీరు లక్షలు ఖర్చు పెట్టి ఏం చేసేసినా వేస్ట్. అవి దాన ధర్మాలు చేసినా బతికున్నప్పుడే ఏదైనా ఏం చేయాలనుకున్నా బతికున్నప్పుడే. పండగప్పుడు ఒక పూట భోజనానికి పిలిచి పెట్టండి, ఎన్నో దానాలు ధర్మాలు అని చేసేస్తారుగా. మీ తోడబుట్టిన వాళ్ళని పిలిచి ఇంత అన్నం పెట్టలేరా? మనం ఏది ఇస్తే అదే కదండి భగవంతుడు మనకి ఇచ్చేది. అలాంటి వాళ్ళకి చేస్తే పుణ్యమే కదా. మీ బంధువులు ఎవరైనా బంధువులు ఉంటే అలాంటి వాళ్ళకి పిలిచి పెట్టండి ముందు. అయ్యో వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు, ఆడమనిషి లేదు, పోనీ మనం భోజనం పెట్టాలి పండగ పూట అని వాళ్ళని ఆనందపరచండి, సంతోషపడతారు. లేకపోతే పలకరించండి, ఎలా ఉన్నారని ఒక ఫోన్ చేసి తిన్నావా ఉన్నావా అని అడగండి. ఇంతకుముందు వీడియోలో కూడా ఇలాగే చెప్పాను, అయినా కూడా చాలామంది బాధపడుతున్నారు. కొంచెం మారండి అమ్మ, మాట్లాడండి ఎవరైనా సరే. ఒక మనిషి లేకపోయేసరికి ఇంకా ఉన్నవాళ్ళు బతికున్న వాళ్ళని కూడా చంపేస్తారా వాళ్ళతో పాటు? కన్న తల్లి అన్నం పెట్టలేదు కొడుక్కి అని అంటే అసలు అది ఏమన్నా చెప్పుకోదగ్గ విషయం అండి? ఏ తల్లి అయినా అసలు అలా ఉండగలదా? తల్లి కడుపు చూసింది అని అంటారు, కానీ ఇప్పుడు ఇక్కడ తల్లి అయితే జేబే చూసింది, కడుపు చూడలే, కొడుకు కడుపు చూడలే, కొడుకు జేబు చూసింది. ఆవిడ అవసరానికి తీసుకుని వెళ్ళని చెప్పింది. వెళ్ళు వెళ్ళు వెళ్ళు, అదే మాట నాకు మనసులో డిప్రెషన్ అయిపోతున్నాను, ఆ మాట మా అమ్మ అన్న మాటలే నాకు పదే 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 వినిపిస్తున్నాయి అని మాట్లాడుతున్నారు. అలా అంటారండి ఎవరన్నా ఇంటికి వచ్చిన వాళ్ళు వెళ్ళు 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 అని.
ఆయన నాన్న వాళ్ళు ఉన్నారు అని అనే ప్రేమతోనే కదా వచ్చి మీ దగ్గర కాసేపు కూర్చొని మాట్లాడడానికి వస్తారు. ఈయన రోజు ఒంటరిగా ఉండి ఉండి విసుకొచ్చే కదా వస్తారు. ఎందుకంటే అలా బాధ పెడతారు? మారండి, కొంతమంది అయినా మారి మీ తల్లులు ఎవరన్నా ఉంటే, మీ బిడ్డలు కష్టంలో ఉంటే పలకరించండి. వాళ్ళ మీద కోపాలు పెట్టుకుని సాధించేది ఏముండదు. ఎలాగ వయసు అయిపోయింది, ఉన్నప్పుడే మాట్లాడండి. వాళ్ళ ముందో మనం ముందో ఎవరి ముందో ఉంటారో ఎవరి ముందు పోతారో భగవంతుడికే తెలుసు, మనకు తెలియదు. ఉన్నప్పుడే ఆనందంగా హ్యాపీగా ఉంచండి ఉన్న వాళ్ళని కూడా. తోడబుట్టిన వాళ్ళే అనుకున్నాం, వీళ్ళు అలాగే ఉన్నారు. ఎన్నన్నా ఉండొచ్చు. ఒకవేళ నిజంగా మీ కొడుకు తప్పు ఉందేమో ఉండొచ్చు, మీరు అందరూ దూరం పెట్టి ఒకవేళ ఆయన భార్యకి డైవర్స్ ఇచ్చారంటే నిజంగానే ఏమో ఈయన తప్పు ఉందేమో. ఒకవేళ ఉన్నా మీకేమైందమ్మా, మీరు కన్న తల్లి కదా. కన్న తల్లి ఎప్పుడు బిడ్డలు తప్పు చేస్తే కడుపులో పెట్టుకుంటుంది. తోడబుట్టిన వాళ్ళు వదిలేసిన బంధువులు కన్న తల్లి వదిలేయదు కదా. కన్న తల్లి ప్రేమ ఎటువంటిది అసలు, దాన్ని మనం తప్పు పట్టగలమా ఎక్కడైనా? కానీ ఇలాంటి తల్లులు ఉండబట్టి మనం మాట్లాడుకోవాల్సి వచ్చింది. వాళ్ళు ఉన్నారు, మాట్లాడట్లేదని బాధపడే వాళ్ళు ఉన్నారు. ఎవరు ఆస్తులు అడగట్లే వాళ్ళు, మాతో ప్రేమగా ఎవరు మాట్లాడట్లేదండి, మా ఇంటికి ఎవరు రావట్లేదు అని మాట్లాడుతున్నారు. అదేమన్నా పెద్ద డబ్బులతో కొనుక్కొచ్చే పనా వాళ్ళని సంతోష పెట్టడానికి? మాట్లాడడానికి ఏమైంది? మీరు బంధువులే కదా, ఇన్నాళ్ళు మాట్లాడారు కదా, ఎందుకు అలాంటి వాళ్ళని దూరం పెట్టి బాధ పెడతారు? ఈవేళ మనం బాధ పెట్టాము, ఒకళ్ళని బాధ పెట్టామంటే రేపు భగవంతుడు కూడా మనల్ని బాధ పెడతాడు. మనం ఏదిస్తే అదే మనకు తిరిగి వస్తుంది. ఆలోచించకండి అమ్మ, ఎవరైనా కనుక ఉంటే బాధ పెట్టకండి. మీ బంధువులు కానీ మీ చుట్టాలు ఎవరో ఒకరు మీ తోడబుట్టిన వాళ్ళు ఉన్నా సరే కొంచెం చేరదీసి ఎలా ఉన్నామని ఓదార్పును అందించండి, మాట్లాడండి, ఓ పూట భోజనం పెట్టండి, మీ ఆస్తులేం తరిగిపోవు. ఏం తల్లు అమ్మ, ఇలాంటి తల్లికి నిజంగా దండం పెట్టాలి సన్మానం చేసి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.